Hello friends, welcome to kitchen Ruchulu. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఉగాది పచ్చడి తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఉగాది పచ్చడిలో నేను చేసిన తప్పులేంటో, ఇప్పుడు ఆ తప్పులు ఎట్లా సరిదిద్దుకున్నాననేది తెలుసుకుందాం. మొదటిగా కొత్త చింతపండుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి, ఆ 10 నిమిషాల తర్వాత చింతపండు గుజ్జుని తీసేసుకుని ఆ చింతపండు నీళ్ళల్లో కొత్త బెల్లాన్ని కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత చేయవలసింది ఏంటి అంటే, తరిగి పెట్టుకున్న కొత్త మామిడికాయ ముక్కల్ని, అంటే అప్పుడే మామిడికాయ పూత వస్తుంది కదా, అవి వేసుకోవాలి. అలాగే వేప పూతని కూడా వేసుకోవాలి. అలాగే ఒక అరటి పండు ముక్కను కూడా వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను కొన్నాళ్ళుగా ఉగాది పచ్చడి తప్పు చేస్తున్నానండి. ఏంటి అంటే చాలామంది ఉగాది పచ్చడిలో కారం వేస్తారు. అలా అస్సలు వేయకూడదు, ఎందుకంటే అలా వేస్తే తప్పు. దాని బదులు మిరియాలు వేసుకోవాలి. అప్పుడే చెట్టు నుంచి వచ్చిన, అంటే కొత్త పూత వస్తుంది కదా వసంత ఋతువు అంటే, అందుకని మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా కలుపుకోవాలి. ఇప్పటి వరకు నేను చేసింది ఏంటి అంటే కారం వేశాను. కారం అనేది అస్సలు వేయకూడదు, ఎందుకంటే అది ఎండుమిరపకాయల నుంచి పొడి కొడితే వచ్చిన కారం. అందుకని మిరియాలంటే అప్పటికప్పుడు మనకి చెట్టు నుంచి వచ్చినవి. సో ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. సో ఉగాది స్పెషల్గా ఉగాది పచ్చడి మీకోసం ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ధన్యవాదాలు.